నవగ్రహ ఆలయాలన్నీ తమిళనాడు కుంభకోణం చుట్టుపక్కలే కొలువయ్యాయి. ఈ ఆలయాలను సందర్శిస్తే గ్రహ దోష విముక్తి, వివాహం, సంతానం సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. తమిళనాడు కుంభకోణం క్షేత్రానికి సమీపంలో నవగ్రహ ఆలయాలున్నాయి. వీటిని దర్శించుకుంటే గ్రహ పీడలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. వీటినే నవగ్రహ స్థలాలు అంటారు. సూర్య దేవాలయ ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటారు. సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత మాత్రమే కాదు, ఐశ్వర్య ప్రదాత కూడా. కుంభకోణానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది సూర్య దేవాలయం. 1100వ సంవత్సరంలో కులోత్తుంగ చోళ మహారాజు ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఏటా పంటలు చేతికి వచ్చే జనవరిలో సూర్యునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ విశేషమైన ఉత్సవం నిర్వహిస్తారు. తమిళులు దీనిని సూర్యనార్ కోవిల్ అంటారు. చంద్ర దేవాలయ తింగాలూర్ కోవిల్ అని పిలచే చంద్రుడి దేవాలయం తిరువయ్యూర్కు 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ ఆలయ దర్శనం సుఖాన్ని, దీర్ఘాయుష్షును ప్రసాదిస్తుందని నమ్మకం. ఏటా సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో వచ్చే పురట్టాసి, మార్చి, ఏప్రిల్లో వచ్చే ఫల్గుని నక్షత్ర సమయాల్లో చంద్రకాంతి ఇక్కడి ఆలయంలో శివలింగంపై ప్రసరించటం విశేషం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మానసిక ఒత్తిడి, దుఃఖాన్ని తగ్గించేవాడు చంద్రుడిని చెబుతారు. అంగారక ఆలయం తిరువయ్యార్కు 6 కిలోమీటర్ల దూరంలో ఉంది కుజ దేవాలయం. వైతీశ్వరన్ కోవిల్ అని పిలిచే ఈ ఆలయంలో స్వామివారి దర్శనంతో వ్యాధులు నయం అవుతాయని విశ్వాసం. ధైర్యం, విజయం, శక్తికి కారకుజు అంగారకుడే. జటాయువు, గరుడు, సూర్యుడు అంగారకుని పూజించిన ప్రదేశం ఇదే అని స్థల పురాణం. పెళ్లి ఆలస్యం అయితే ఈ క్షేత్రాన్ని దర్శించుకుని వస్తే వెంటనే పెళ్లి జరుగుతుంది. బుధుడి ఆలయం కుజుడి ఆలయానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది బుధుని దేవాలయం. ఇక్కడ స్వామిని శ్వేతారణ్యేశ్వరుడు అని, అమ్మవారిని బ్రహ్మ విద్యాంబికా దేవిగా పూజిస్తారు. వాల్మీకి రామాయణంలో ఈ ఆలయం గురించి ఉందని చెబుతారు. అంటే 3000 ఏళ్ల నాటిది అని, ఇక్కడ బుధుడి దర్శనం తెలివితేటలను ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం. బృహస్పతి దేవాలయం కుంభకోణానికి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆలంగుడిలో గురు దేవాలయం ఉంది. ఇక్కడ స్వామివారిని అరణ్యేశ్వరుడిగా పూజిస్తారు. ఇది స్వయంభూ లింగం. అమ్మవారు ఉమాదేవి. గురుస్థానంగా చెప్పే ఈ ఆలయంలో దక్షిణామూర్తి ఆరాధన చేస్తారు. శుక్ర దేవాలయం శుక్రుడి క్షేత్రం కంచానూర్లో సూర్య దేవాలయానికి 3 కిలోమీటర్లలో ఉంది. దీనినే పలాసవనం, బ్రహ్మపరి, అగ్నిస్థలం అని కూడా పిలుస్తారు. ఇక్కడే బ్రహ్మదేవుడు పార్వతీ పరమేశ్వరుల వివాహాన్ని దర్శించుకున్నాడని, భార్యల ఆరోగ్యం కోసం భర్తలు ఇక్కడకు వచ్చి పూజలు చేస్తారట. శని స్థలం కుంభకోణానికి 53 కిలోమీటర్ల దూరంలో, కరైకాల్కు 5 కిలోమీటర్ల దూరంలో తిరునల్లార్లో ఉంది శనీశ్వరుడి ఆలయం.
లక్షలాది భక్తులు శనిగ్రహానుగ్రహం కోసం ఇక్కడికి వచ్చి పూజలు నిర్వర్తిస్తారు. ఇక్కడే నల మహారాజును శని పట్టుకుని పీడించాడని స్థల పురాణం. అందుకు గుర్తుగా ఇక్కడ నలతీర్థం ఉంటుంది. ఇందులో స్నానం ఆచరిస్తే పాపాలన్నీ కొట్టుకుపోతాయి. రాహుస్థలం కుంభకోణానికి 5 కిలోమీటర్ల దూరంలో తిరునంగేశ్వరంలో రాహు ఆలయం ఉంది. ఇక్కడ పరమేశ్వరుడు నాగనాథ స్వామిగా, అమ్మవారు గిరి గుజాంబికా దేవిగా పూజలందుకుంటున్నారు. ఇక్కడ ఆదిశేషుడు, దక్షుడు, కర్కోటకుడు శివుడిని అర్చించారని చెబుతారు. కేతుస్థలం పల్లం అనే చోట పూంపుహార్కు 2 కిలోమీటర్ల దూరంలో ఉంది కేతు ఆలయం. ఇక్కడ రాహు కేతువులు జంట సర్పాకారంలో కలిసి ఉండి క్షీరసాగర మథనంలో శివునికి సాయం చేశారని స్థల పురాణం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.